హలో అండి, హాయ్ అందరికి నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు ఈరోజు వచ్చే విషయం ఏంటంటే THUMBNAILS. మేము పెట్టి యూట్యూబ్ సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో నేను ఏం యాప్ యూజ్ చేసి THUMBNAIL setting చేస్తాను, THUMBNAIL డిజైన్ చేస్తాను, అది సింపుల్గా మీకు చదువు వచ్చినా రాకపోయినా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో చాలా ప్రొఫెషనల్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు. దీనికోసం ఏంటంటే ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే పిక్స్ ల్యాబ్ అని, ఇన్షాట్ అని, ఇంకోటి ఇంకోటి యాప్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ప్రజెంట్ నేను వాడుతున్న యాప్ ఏంటి అని మీకు చెప్తాను. చాలా సింపుల్గా నీట్గా తొందరగా అయితే అయిపోతుంది. ఇంకోటి THUMBNAILS చేసుకోవడానికి ప్రత్యేకంగా ఫోటోలు దిగుతానా దిగనా అనేది అది కూడా మీకు చెప్తాను. మనం ఏదన్నా ఒక వీడియో చేస్తుంటే ఆ వీడియోలోకి వెళ్ళి మనం THUMBNAIL కోసం ఫోటో అనేది ఎట్లా తీసుకోవాలి అనే విషయం కూడా మీకు చెప్తాను. ప్రజెంట్ నేను యూజ్ చేసే యాప్ అండి. మీకు జనరల్గా పిక్సెల్ యాప్ అనేది ఎక్కువ సజెషన్ చేస్తారు. నేను కూడా చేశాను. దానికన్నా బెటర్మెంట్ ఇంకేదైనా ఉంది అనే ఆప్షన్ నేను కోసం ట్రై చేశాను. ఇప్పటి వరకు మీకు ఎవరు చెప్పి పోండొచ్చు, చెప్పుండొచ్చు, చెప్పకపోవచ్చు. నేను యూజ్ చేసే యాప్ వచ్చేసి పిక్స్ ఆర్ట్. మీకు కనపడుతుందా? పి అనే అక్షరం ఉందో చూడండి, పిక్స్ ఆర్ట్. ఈ పిక్స్ ఆర్ట్ మీద మనం టచ్ చేసి ఎట్లా వస్తుందండి, ఫస్ట్ మీకు చూపిస్తాను. మొత్తం స్క్రీన్ తీసి చాలా అంటే చాలా ఈజీ పద్ధతిలో అయితే మనం చేసుకోవచ్చండి పిక్స్ ఆర్ట్ యాప్ ద్వారా. ఎట్లా ఏంటనేది నేను చూపిస్తాను. మీకు ఆల్రెడీ కొన్ని THUMBNAILS మీకైతే చూపిస్తాను. స్క్రీన్ మీద చూడండి, పక్కన ఇచ్చేస్తాను అవి ఎట్లా చేసాను ఏంటనేది. మనం ఏమీ లేకపోయినా సరే ఎన్ని రకాలుగా THUMBNAIL చేసుకోవచ్చు, అది ఈజీ పద్ధతిలో ప్రొఫెషనల్గా ఇప్పుడైతే మీకు చూపిపోతున్నాను. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ మీకు ఒక విషయం చెప్పబోతున్నా. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి కొత్తలో ఎవరమైనా ఇంకొక యూట్యూబ్ మీద ఇంకొక ఏమంటారు ఇంకొకరు చెప్పే సజెషన్ మీద ఆధారపడి ఉంటాం. అంటే యూట్యూబ్ THUMBNAIL చేయాలి మనకు తెలియదు. మనం ఏం చేస్తాం చెప్పండి, యూట్యూబ్లో సెర్చ్ చేస్తాం. వాళ్ళు ఏదైతే మనకు సజెషన్ చేస్తారో మనం దాంట్లోనే ట్రై చేస్తాం. అంతేగాని మనం మనకంటూ కొత్తగా సింపుల్గా ఈజీ పద్ధతిలో THUMBNAIL చేయటం అనేది నేర్చుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నేను కూడా అందరిలాగే చేసేటోడిని, కొంచెం బాగా కష్టం అనిపించేది. ఇంతకన్నా సింపుల్ వే ఏదైతే ఉందో దాంట్లో THUMBNAIL చేసుకుంటే జస్ట్ ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు లేదా మహా అయితే ఒక 5-10 నిమిషాల్లో THUMBNAIL అయిపోవాలా, చూడటానికి నీట్గా ఉండాలా అనే దాన్ని బట్టి ఇప్పుడు నేను దగ్గర దగ్గర 6 నెలల నుంచి అయితే ఇదే చేస్తున్నాను. పిక్సార్ట్ నుంచి ఏం ప్రాబ్లం లేదు, ఎటువంటి కాపీరైట్స్ పడవు, నేను అట్లా చేస్తున్నాను. మీకు ఏదైనా ఒక టాపిక్ తీసుకొని దాంట్లోంచి స్క్రీన్ షాట్ ఎట్లా తీసుకోవాలి అంటే మనం THUMBNAIL కోసం ఎట్లా తీసుకోవాలి, ఎట్లా చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా డిజైన్ చేసుకోవచ్చు అనేది మీకైతే సింపుల్గా చెప్తాను. ఫోటో వెనక బ్యాక్గ్రౌండ్ యాడ్ తీసేయాలి, మనకి ఏమైనా కావాలంటే ఎట్లా యాడ్ చేసుకోవాలి, ఆటో సజెషన్ అండి. మనం అంటూ ఏం యాడ్ చేసేవాళ్ళు మనకి ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తాయి, మీకు చూపిస్తాను. ఓకేనండి. మీరు ఇక్కడ కానీ గమనించినట్టయితే ఫస్ట్ మనం వీడియో డిజైన్ చేసుకుంటాం. వీడియో డిజైన్లోంచి మనం THUMBNAIL ఎట్లా తీయాలని చెప్తాను. ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడ కైన్ మాస్టర్, నేను యూజ్ చేసే యాప్ కైన్ మాస్టరు. ఓకేనా, కైన్ మాస్టర్ ఓపెన్ అవుతుంది చూడండి. కైన్ మాస్టర్ ఓపెన్ అయినాక ఫస్ట్ క్రియేటివ్ అని ఉంటుంది కదా, క్రియేటివ్ కింద 9:16:9 రేషియోలో ఉంటుంది. ఓకే, అర్థమవుతుంది అనుకుంటా. 16:9 రేషియోలో ఉంటుంది. మనం క్రియేటివ్ మీద టచ్ చేసేస్తే మనకు పైన వచ్చేసి ఆల్ అనేది ఓపెన్ అవుతుందండి. ఆల్ అంటే ఫైల్స్ అన్నీ ఉంటాయి. మనం ఇక్కడ వచ్చేసి ఒక వీడియో తీసుకుందాం ఏదైనా కానీ. చూడండి, మీకు THUMBNAIL ఎట్లా చేస్తాననేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు వచ్చేసి కైన్ మాస్టర్లో ఎడిట్ చేస్తున్న వీడియో. ఈ ఎడిటింగ్లోకి వచ్చేసి మనకు కావాల్సిన పాయింట్స్ ఇప్పుడు చూడండి. మనం బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాం. బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాం అంటే చూడండి, నేను చెప్పేది ఏంటంటే లాక్ చేస్తున్నప్పుడు అయితే మనకు పిక్స్ అనేది దొరుకుతాయి, అంటే THUMBNAIL photo అనేది దిగుతాము. కానీ ఇట్లా స్టిచ్చింగ్ కోసం కానీ ఇంకోటి కానీ అయితే మనం వీడియో రికార్డ్ చేసుకున్న ఆ పేజెస్లో నుంచే ఒక ఫోటో అనేది మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇట్లా చూడండి, మనకి ఇక్కడ బ్లౌజ్ మార్కింగ్ అని ఉంది, అంటే ప్రాపర్గా లేదు. మనం ఇప్పుడు ప్రాపర్గా బ్లౌజ్ మార్కింగ్ అయిపోయినాక ఈ పిక్ కావాలంటే ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా ఫోటో, దీన్ని టచ్ చేసేసి సేవ్ చేసుకోవటం, ఆ ఫోటో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకేమన్నా బెటర్ ఉంటే చూసుకోవాలా, అంటే ఇంకొంచెం కటింగ్ అయిపోయినా కానీ ఫ్రంట్ మార్కింగ్ బ్యాక్ మార్కింగ్ అట్లా మనకి ఎక్కడ ఏ పిక్ కావాలో ఆ పిక్ అని సెలెక్ట్ చేసుకోండి. అంటే ఆ ఫోటోని మనకి ఈ ఫోటో కావాలి ఇట్లా అని సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. ఎక్కడ మంచిగా అనిపిస్తే ఇవేమన్నా కావాలన్నా అవసరం లేదా, మనం ఫోటోతోనే THUMBNAILతోనే మంచి లుక్ వస్తుంది కాబట్టి వీడియో ఫస్ట్ అర్థమైపోతుంది. ఇప్పుడు మీకు లైవ్లో చేసి రేపు ఈ వీడియో తర్వాత కట్ వర్క్ డిజైన్ బ్లౌజు ఇదే THUMBNAILతో నేను వీడియో చేస్తానండి. చూడండి ప్రాపర్గా అయితే మనకు ఇప్పుడు నీట్గా వచ్చేసింది కదా. ఈ ఫోటో అయితే నేను తీసుకుందాం అనుకుంటున్నా. జస్ట్ ఫోటో మీద టచ్ చేసేస్తే అయిపోతుంది. లాస్ట్ వచ్చేసి కటింగ్ చేసిన వాళ్ళు ఒక ఫోటో ఇక్కడ నీట్గా ఎక్కడ ఏమనిపిస్తే ఆ ఫోటో మీద టచ్ చేయటమే. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మన దగ్గర ఫోటో తీసుకున్నప్పుడు మనము కైన్ మాస్టర్లో ఎడిట్ చేసే ఫోటో అయినా తీసుకోవచ్చు, లేకపోతే THUMBNAIL కోసం ఒక ఫోటో అయినా తీసుకోవచ్చు. నేనేంటంటే ప్రాపర్గా అంటే THUMBNAIL కంటే ఏం ఫోటో తీసుకోలేదు, కానీ మనం తీసుకున్న వీడియో నుంచి ఫోటో తీసుకొని మనం వచ్చేసి THUMBNAIL ఎలా డిజైన్ చేసుకుంటాం అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు రెండు ఫోటోలు అయితే నేను డౌన్లోడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ వచ్చేసేయండి. టోటల్గా బ్యాక్ వచ్చేసి మీకు చెప్పే కదా పిక్స్ ఆర్ట్ యాప్, మీకు సింపుల్ చెప్తానండి. పిక్స్ ఆర్ట్ యాప్ వచ్చేసినాక ఇక్కడ చూడండి ఫోటో ఎడిట్ స్టార్టింగ్లోనే ఉంటుంది. ఈ ఫోటో తీసుకోండి. మీకు రెండు పద్ధతులు చెప్తా. ఇట్లా సేవ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇంత ప్రాసెస్ కూడా తీసుకోను, మీకు చాలా సింపుల్గా చెప్పేస్తాను. ఒక 5 నిమిషాల్లో మనం ప్రాపర్గా అయితే ఫోటోని THUMBNAIL చేసేసుకుంటాం. ఇప్పుడు తీసుకున్నాను కదా, ఓపెన్ అయినాక బ్యాక్గ్రౌండ్ అండి. బ్యాక్గ్రౌండ్లో పైన వచ్చేసి మన కలర్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్కి యూజ్ చేసుకోవచ్చు. పైన ఆల్ కలర్స్, కింద రీసెంట్, ఇవి వచ్చేసి మల్టీ కలర్స్. ఇట్లా మనం ఏ టచ్ చేస్తే మనకు అట్లా లోడ్ అయిపోయినాక ఇట్లా వచ్చేస్తాయి, వాల్పేపర్ ఇచ్చేస్తే మన ఇష్టం అది. మనం బ్లౌజ్ కటింగ్ కాబట్టి మనం ఆల్మోస్ట్ ప్లెయిన్లోనే తీసుకుంటాం డిజైన్స్. ఇప్పుడు నేను వచ్చేసి వైలెట్ కలర్ తీసుకున్నాను. వైలెట్ కలర్ ఫేస్ వచ్చేసి ఇట్లా వచ్చింది. దీని రేషియో వచ్చేసి చూడండి, ఇంత రేషియో వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనం ఫోటోలు అనేవి యాడ్ చేసుకొని THUMBNAIL అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ వచ్చేసి టైటిల్ రాస్తున్నా. టైటిల్ వచ్చేసి ఇట్లా మౌత్ ద్వారా చేసుకోవచ్చు, టైపింగ్ చేసుకోవచ్చు. పట్టుమని 10 నిమిషాల్లో చూడండి, ఓకేనా. అక్కడ టైటిల్ వచ్చేసింది. ఇక్కడ కింద చూడండి కలర్స్ అని ఉంటాయి. నేను మొబైల్ మొత్తం చూపిస్తా. కింద ఆప్షన్ వచ్చేసి కలర్స్. ఈ కలర్స్ మీద టచ్ చేస్తే మనకు అక్షరాలు అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. చాలా సింపుల్. పట్టుమని 10 నిమిషాల్లో. ఈ కలర్స్ పక్కన వచ్చేసి హైలైట్స్ అని ఉంటాయి. హైలైట్స్ అంటే అటు మనకు బ్యాక్గ్రౌండ్ కలర్ వస్తుంది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యూజ్ చేసుకోవచ్చు. అక్కడ బ్లాకు, వైటు, రెడ్, గ్రీను, ఇట్లా ఆల్ కలర్స్ అండి. మనకి ఏది కావాలంటే అది. నేనైతే బ్లాక్ పెట్టేస్తున్నా. బ్లాక్ పెట్టేసినాక మనకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. పట్టుమని 10 నిమిషాల్లో. ఇది టైటిల్ అండి. పైన రైట్ మార్క్ ఉంటుంది. రైట్ మార్క్ టచ్ చేస్తే ఓకే. సారీ, ఇక్కడ సాదా బ్లౌజ్ తీసేద్దాం. ఇది టచ్ చేస్తే మళ్ళీ పోతుంది, మళ్ళీ టైప్ చేసుకోవచ్చు. టెక్స్ట్లోకి వచ్చేసి సాదా బ్లౌజ్ కుట్టినంత ఈజీగా కట్ వర్క్ బ్లౌజ్ కుట్టుకోండి. Second title highlight. ఈసారి హైలైట్ వచ్చేసి కలర్ చేంజ్ చేస్తున్నా. హైలైట్ అవసరం లేకపోతే మనమే కలర్ పెట్టి రాసుకోవచ్చు. హైలైట్ కావాలంటే హైలైట్.
ఇక్కడ సేవ్ అని ఉంటుంది, ఇవి కూడా మనకు కలర్ ఆప్షన్ వస్తాయి చూడండి. పట్టుమని 10 నిమిషాల్లో సాదా బ్లౌజ్ కుట్టిన ఈజీగా కుట్టినంత, సరే మళ్ళీ మిస్టేక్ వచ్చింది. పట్టుమని 10 నిమిషాల్లో సాదా బ్లౌజ్ కుట్టినంత ఈజీగా ఓకేనా. మనకి ఇక్కడ కలర్ ఆప్షన్ ఉంటుంది కింద, కలర్, హైలైట్, స్ట్రోక్. కలర్ కావాలంటే కలర్ పెట్టుకోవచ్చు, స్ట్రోక్ కావాలంటే స్ట్రోక్ పెట్టుకోవచ్చు, గ్రానైట్లో టెక్స్ట్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేను మామూలు కలర్సే తీసుకుంటున్నాను. కలర్స్ అంటే పైన వచ్చేది, స్ట్రోక్ అంటే అవుట్లైన్. మీరు బాగా చూడండి, అవుట్లైన్ వైట్, మనకి ఏది బాగా అనిపిస్తే అది అవుట్లైన్. ఓకే, ఈ రెండు స్టెప్లు అయిపోయినాయి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మన ఫోటోలు ఎట్లా యాడ్ చేసుకోవాలి చూపించే చెప్పాను కదా ఇందాక, సింపుల్గా ఉందండి. ఒక ఫోటో ఫస్ట్ ఈ ఫోటో యాడ్ చేసుకున్నాను. ఈ ఫోటో ఇది కదా, ఇది మెయిన్ ఫోటో అండి. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ తీసేయాలి, బ్యాక్గ్రౌండ్ బాగోలేదు. ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, కనపడుతుందా? రిమూవ్ బ్యాక్గ్రౌండ్ జస్ట్ టచ్ చేస్తే వెళ్ళిపోతుంది, బ్యాక్ ప్లేన్ వచ్చేస్తుంది. ఓకేనా? మనకి ఏ సైజు కావాలి, ఎక్కడ కావాలి అడ్జస్ట్మెంట్. ఓకే, ఇవి వచ్చేసినాక దీనికి ఏమైనా ఎఫెక్ట్స్ ఇచ్చుకోవచ్చు. అంటే మనకు బ్యాక్గ్రౌండ్ స్టిక్కర్స్ అని ఉండే చూడండి, స్టిక్కర్స్ అని ఇస్తే మనకి ఇక్కడ వస్తాయి. మనకి ఏం కావాలంటే అవి వస్తాయండి. మీరు ప్రతి ఒక్కటి స్టిచ్చింగ్ సంబంధించి ఇంకోటి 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 ఏం కావాలంటే అవి వచ్చేస్తాయి. ఇది ఎమోజీస్ మీరు చూడండి, చాలా వచ్చినాయి ఎమోజీస్. చాలా సింపుల్ ఈ పద్ధతిలో THUMBNAIL చేయటం. నేనైతే చాలా సింపుల్గా అయితే చేస్తా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే వెనక కొంచెం బ్యాక్గ్రౌండ్ లైటింగ్ ఇద్దాం అనుకుంటున్నా. ఇది చూడండి, మీకు ఇందాకటికి ఇప్పుడు చాలా మార్పు వస్తుంది. ఇట్లా లైటింగ్ పెట్టేసి లైట్గా చూసారా, మొత్తం కలర్ మారిపోయింది. ఇందాక మీకు ఫస్ట్ ఉన్న కలరు, ఈ కలర్ వేరు. ఓకే, సెకండ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ కావాలి. ఇక్కడ ప్లస్ కొట్టేసేయండి, మనకు రెడీ అయిపోయినప్పుడల్లా ప్లస్ కొట్టేసేయండి. ప్లస్ కొట్టేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫోటో, యాడ్ the photo. ఇక్కడ నుంచి చూడండి, యాడ్ the photo. మనకు ఈ పీస్గా ఈ ఫోటో కావాలి, ఈ ఫోటో కావాలి, లేకపోతే రెండు తీసుకున్నా పర్లేదు, మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి రెండు వచ్చినాయి ఫోటోలు. ఇప్పుడు ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో గురించి చెప్తాను ఫస్ట్ మీకు. ఈ ఫోటో వచ్చేసి ఈ పక్కన ప్లేస్ అంతా ఉంది. ఈ ప్లేస్ అంతా మనకు అనవసరం, అంటే మనకు అక్కర్లేదు. మనకేం కావాలో ఓన్లీ బ్లౌజ్ పిక్ కావాలా. ఇక్కడ క్రాఫ్ అని ఉంది చూడండి, క్రాఫ్. ఈ క్రాఫ్లోకి వెళ్ళి ఇట్లా పెట్టేసి మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకోండి. చేసుకుంటే బ్లౌజ్ పిక్ వచ్చింది, మనకి ఎట్ట కావాలంటే అట్లా. ఓకేనా? Remove the background, remove the background కొడితే చూడండి, ఓన్లీ బ్లౌజ్ పిక్ వచ్చింది. ఓకేనా? ఇంకా మనకి ఇది అనవసరం, ఇది ఒకటి చాలు. ఇది ఫోటో పిక్. ఓకేనా? ఈ ఫోటో మీకు కావాల్సినంత సైజు పెంచుకోవచ్చు. మనకి అడ్జస్ట్మెంట్ అండి, ఆడ కావాలంటే ఆడ ఇట్లా టచ్ చేస్తే మన ఫోటోలు ఎక్కువ తక్కువ అవుతాయి, మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, మీకు ఎట్లా కూడా వద్దంటే కట్ వర్క్ బ్లౌజ్ మన గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు అది కూడా చెప్తా. ఇక్కడ చూడండి, నాకు ఇంగ్లీష్ అంతకు రాదు, ఏదైనా మౌతే కట్ వర్క్ బ్లౌజ్ డిజైన్స్ చూడండి. ఈ పిక్ తీసుకుంటున్నాను. ఈ పిక్ తీసుకొని స్క్రీన్ షాట్ అండి, సేవ్ అయిపోయిందా? బ్యాక్ వచ్చేస్తా. బ్యాక్ వచ్చేసి ఇందాక మనం ఏ యాప్లో ఉన్నాం ఆ యాప్కి వెళ్ళిపోవటమే. ఇక్కడ ఉన్నాం, ఇది తీసేసి Add the photo, screen shot తీసాం కాబట్టి గ్యాలరీలోకి వచ్చేస్తుంది. యాడ్ the photo అంటే గ్యాలరీ ఓపెన్ అయింది. ఈ పిక్ అనేది మనం డౌన్లోడ్ చేసుకున్నాం. చూడండి, ఈ ఫోటో కావాలి. క్రాఫ్ట్లోకి వచ్చేసి మనకు ఫోటో ఎంతవరకు కావాలో అంతవరకు అడ్జస్ట్మెంట్ పెట్టుకోండి, అంతే. మనకు మొత్తం కావాలా, ఓన్లీ బ్లౌజ్ వరకు కావాలా? ఓకే, వచ్చేసింది కదా. ఇది మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కొట్టేసేయండి. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ కొట్టేస్తే మనకు కావాల్సిన పిక్ వరకే వస్తుంది. చాలా సింపుల్గా నీట్గా తొందరగా అయితే అయిపోద్ది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. కట్ వర్క్ బ్లౌజ్ డిజైన్ అదే 10 నిమిషాల్లో సాదా బ్లౌజ్ కుట్టినంత ఈజీగా cut work blouse stitching, cut work blouse ఈజీగా కటింగ్ చేసుకోండి. ఓకే, ఇదండి ఇంకా మెయిన్ మనది అయిపోయింది. లాస్ట్ వచ్చేసి కలరా లేకపోతే సేవా. THUMBNAIL పెట్టేటప్పుడు కొంచెం కలర్ఫుల్గా చూసుకోండి. ఓకే, ఇంతవరకు అయిపోయింది. మీకు ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్? నీట్గా అనిపించిందా? ఇప్పుడు స్టిక్కర్స్ ఏమైనా యాడ్ చేసుకునేది ఉంటే యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. చాలా స్టిక్కర్స్ అయితే ఉంటాయి, మనం చెయ్యాలా వద్దనేది మీ ఇష్టం అది. ఇదండి, చాలా సింపుల్గా నీట్గా వచ్చింది అనుకున్నా. ఇంకా ఎఫెక్ట్స్ ఉన్నాయి, మీకు చెప్తా చూడండి. మనకు సింపుల్గా అనిపిస్తుంది కదా. మీకు ఎట్లా అనిపించింది చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది నేను చేసుకున్న డిజైను. ఈ డిజైన్ని పైన రైట్ మార్క్ కొట్టేసి సేవ్ చేసుకోవాలి.
సేవ్ అయిపోయినాక మళ్ళీ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చేసి సేమ్ బ్యాక్గ్రౌండ్ తీసుకోండి, ఏదో కలర్ ఎంచుకోండి, రేషియోలోకి మార్చుకోండి. మళ్ళీ ఒకసారి చూడండి, కింద టూల్స్ అని ఉంటుంది. టూల్స్ ఓపెన్ చేసినాక మళ్ళీ పైన క్రాఫ్ అని ఉంటుంది. క్రాఫ్లోకి వచ్చి ఇక్కడ చూడండి, unlock square 3:3:4 3:2 16:9. మనం ఏంటంటే యూట్యూబ్ THUMBNAIL చేయడానికి 16:9 కొడితే మనకు అట్లా బాక్స్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి add the photo. Add the photo అంటే ఇందాక మనం చేసినాం కదా డిజైను, ఇదండి. చిన్నగా వస్తుంది, మనకు కావాల్సినంత అడ్జస్ట్మెంట్ చేసుకోవటమే, మన యూట్యూబ్కి సరిపోయినంత. ఇందాక మనం పెద్దగా చేసాం, ఇప్పుడు వచ్చేసి చిన్నగా. సేవ్ కొట్టేసుకుంటే డౌన్లోడ్ అయిపోయింది. Save to your photo gallery. ఇప్పుడు చూడండి, మీకు గ్యాలరీలో చూపిస్తా. వచ్చేసిందా? తమ్మైల్ని వీడియోకి ఎలా యాడ్ చేయాలి మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఎంతసేపు కష్టపడి మనం THUMBNAIL అయితే డిజైన్ చేసాము. ఈ తమ్మైల్ని మనం తీసిన వీడియోకి ఎలా యాడ్ చేయాలని చూపిస్తాను. ఇది కూడా చాలా సింపుల్ పద్ధతిలో. ఫస్ట్ దీనికి వచ్చేసి మన వీడియో అనేది అప్లోడ్ పెట్టాలి, ఓకేనా? వీడియో అప్లోడ్ పెట్టేసినాక మనం THUMBNAIL అనేది యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఏం అవసరం లేదు. ముందుగా మీరు వీడియో అప్లోడ్ పెట్టేటప్పుడు యూట్యూబ్లోకి వెళ్తాం, వీడియోస్ ఓపెన్ చేస్తాం, అప్లోడ్ పెడతాం. అప్లోడ్ పెట్టినాక అన్లిస్ట్లో పెట్టేసి అప్లోడ్ చేస్తాం. ఎంతవరకు ప్రాసెస్. నెక్స్ట్ మనం వచ్చేసి వైటీ స్టూడియోలోకి వెళ్ళిపోదాం. ఈ THUMBNAILని డిజైన్ని మనం ఏ వీడియో అనుకుంటున్నాం ఆ వీడియోకి ఎలా యాడ్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనపడుతుంది కదా, మనం అయితే ఇందాక డిజైన్ చేసిన THUMBNAIL ఇది. ఈ THUMBNAIL వచ్చేసి ఇప్పుడు మనం వచ్చేసి వీడియోకి యాడ్ చేయాలి. వీడియోకి యాడ్ చేయాలంటే మీరు చూడండి, వైటీ స్టూడియో ఓపెన్ చేసి వ్యూ సాల్వ్ అని ఓపెన్ చేస్తే చూడండి మన వీడియో అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయ్యేటప్పుడు అప్లోడ్ అవ్వకపోయినా పర్లేదు, అప్లోడ్లోనే ఉంటుంది. ఇక్కడ పెన్సిల్ బటన్ అని ఉంటుంది చూడండి. ఇది మనం ఫిబ్రవరి 2, 2025 వీడియో అప్లోడ్ పెట్టాము. ఎప్పుడైనా సరే వీడియో అప్లోడ్ పెట్టేసినాక THUMBNAILs, డిజైన్స్ అన్నీ మెల్లగా చేసుకోవచ్చు, టెన్షన్ ఏం అవసరం లేదు. ఇక్కడ పెన్సిల్ ఉంది కదా, పెన్సిల్ బటన్ టచ్ చేస్తే ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి టచ్ చేయండి. మీరు కిందకు కానీ చూసినట్లయితే కస్టమ్స్ THUMBNAILS అని ఉంటుంది. ఇక్కడ మూడు బాక్సులు ఉంటాయి. అంటే కస్టమ్స్ THUMBNAILS అంటే మనం క్రియేట్ చేసుకునే THUMBNAIL, YouTube suggestion చేసే THUMBNAILS, ఇవి మూడు. ఓపెన్ అయినాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ మూడు బాక్సులు అయితే యూట్యూబ్ అనేది ఏదో ఒక ఫోటో అనేది ఇస్తుంది. నా సెల్ ఈరోజు ఓపెన్ కావట్లేదు, కానీ నేను డిజైన్ చేసుకున్న THUMBNAIL అయితే మీకు చూపిస్తాను. ఇంకా అండి, మీకు ఇక్కడ వచ్చేసి కస్టమ్స్ THUMBNAIL అని ఉంటుంది కదా, దీన్ని టచ్ చేసేయండి. టచ్ చేసేస్తే మనకి కొన్ని ఫోటోలు అన్నీ వచ్చేస్తాయి. మనకు అన్నీ ఏ ఫోటో కావాలంటే ఆ ఫోటో. ఇప్పుడు చూడండి, మన ఫస్ట్ ఫోటో నేను డిజైన్ చేసింది. డిజైన్ చేసినాక డన్ కొట్టేసేయండి. డన్ కొట్టినాక సేవ్. మన అయితే ప్రాపర్గా రెడీ అయిపోయిందండి. ఓకేనా?
ఓకేనా? చూశారు కదండి, THUMBNAIL అంత నీట్గా మన మొబైల్లోనే మీకు డౌన్లోడ్ చేసి చూపించాను, అంటే క్రియేట్ చేసి చూపించాను. ఇంతే ఈ పద్ధతిలో మీకు ఏమైనా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకున్న డౌట్లు అయితే అడగండి. ప్రొఫెషనల్ టైప్లో ఇంకా బెటర్గా కావాలంటే సింపుల్ పద్ధతిలో చెప్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.